అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డేట్ అనేది ఫిక్స్ అయిపోయిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా తొలి విడత 7,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 7,000 రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు అనేక అప్డేట్స్ని అయితే తీసుకొచ్చి దాని ప్రకారం రైతులకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులకు ఖచ్చితంగా ఇలా చేసుకోవాలని, ఇక వెంటనే కూడా ఇక్కడికి వెళ్ళి మీరు ఇలా చేస్తేనే మీకు డబ్బులు జమ అవుతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మరి ఇలా షేర్ చేస్తే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇది మనకు బిగ్ అలర్ట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మనకు రైతులందరూ కూడా ఈ రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద డబ్బులు రావాలంటే ప్రతి రైతన్న కూడా వెంటనే కూడా ఇక్కడికి వెళ్ళి ఈ యొక్క అప్డేట్ అయితే చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం సూచించింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాన్ని మీకు అందరికీ కూడా ఇక్కడ నేను చెప్తాను. ముఖ్యంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. తప్పకుండా ప్రతి రైతు ఖాతాకు కూడా మనకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అప్లై చేసుకుని మనకు ekyc, NPCI అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారికి వెంటనే కూడా మనకు డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఇక మిగిలినటువంటి వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదనమాట. మరి మీరు ఒకసారి ఆ విధంగా అవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారమే మీకు ఇక్కడ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే కూడా మరొక పని చేసుకోవాలని ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మరి సమయం చాలా తక్కువగా ఉందని వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ప్రతి రైతన్న కూడా ekyc చేసుకోవాలి, అంటే వేలిముద్ర అనేది వేయాలని చెప్పి రాష్ట్ర మీరు తప్పనిసరిగా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు జమ కావాలి అంటే annadatha sukhibhava డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా మీరు ekyc అనేది రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వెంటనే కూడా ekyc పూర్తి చేయాలి. మరి ekyc లేకపోతే డబ్బులు జమ అయ్యే అవకాశమే లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వెంటనే కూడా ఈకేవైసీని కంప్లీట్ చేసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే రైతులు ఉన్నారో వారంతా కూడా అర్హుల లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోమని చెప్పి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకునే దాని ప్రకారం మీరు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఒకవేళ డబ్బులు కనుక ఎవరికి రావని చూస్తే ముఖ్యంగా మనం చెప్పుకున్నట్లు ఎక్కువగా రైతులు ekyc NPCI link ప్రాబ్లంతోనే డబ్బులు అయితే పొందలేకపోతున్నారు. మరి ఇప్పుడు వాటన్నిటికీ కూడా ప్రభుత్వం చాలా పక్కాగా మనకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. ఇవన్నీ కూడా మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు అని చెప్పి మరి దాని ప్రకారమే మనకు యొక్క డబ్బులు అనేది విడుదలవుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి మీకు అందరికీ కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకుంటే మనకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా చేసుకోవడానికి మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. ఈ నెల 21 లేదా 24 నుంచి కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి మీరు ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. తప్పనిసరిగా ఇలా చేసుకుని దాని ప్రకారం డబ్బులను అయితే పొందండి. ఇప్పటికే లిస్టులు విడుదలయ్యాయి. మరి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ పేర్లు లేకుండా ఉంటే కనుక మళ్ళీ కూడా మీరు ఒకసారి రైతు సేవా కేంద్రాల్లో సంప్రదించి లిస్టులో పేర్లు వచ్చే విధంగా కూడా చేసుకోండి. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకునే దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. తప్పకుండా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ekyc మరియు NPCI link, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇవి అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా లిస్టులు అనేటివి అందుబాటులో ఉన్నాయి. మరి ఈ విధంగా చెక్ చేసుకున్న డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనేది కూడా తెలిసిపోతుంది. మీరు ఏం చేయాల్సిన పని లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్ తీసుకోండి. మీ ఫోన్ తీసుకుని అందులో గూగుల్లో లేదా క్రోమ్లోకి వెళ్ళి మీరు అక్కడ annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ మనకు ఏదైతే అంటే చెక్ స్టేటస్ అని ఉంటుంది. చెక్ స్టేటస్ పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీరు అక్కడ పక్కనే ఉన్న క్యాప్చా కనుక ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే, సెర్చ్ చేస్తే మీకు అక్కడ డీటెయిల్స్ అయితే వస్తాయి. మరి అక్కడ కనిపించేటువంటి దాంట్లో మీకు మీ పేరుకి ఎదురుగా వెరిఫైడ్ అని ఉండాలి రిమార్క్స్ దగ్గర. లేక పక్కన మళ్ళీ కూడా విఏఏ వెరిఫైడ్ అని, లేకపోతే ఎంఏఓ వెరిఫైడ్ అని ఉండాలి. ఇలా ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అర్హులన్నమాట. అక్కడ మనకు ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని చెప్పి ఉన్నా, లేకపోతే ఫార్వర్డ్ టు ఎంఏఓ అని ఉన్నా, లేకపోతే ఇట్లా ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి మీ యొక్క ఖాతాకు ఆధార్ లింక్ కాలేదని చెప్పి అర్థం అనమాట. మరి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధారు ఇవి లింక్ లేవని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి అది ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేసాము. అక్కడ మీరు కనుక వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ అనేది చేసుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే అందించడం అయితే జరిగిందనమాట. ప్రతి రైతుకు కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా. మరి మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకుంటామో మీ యొక్క వెబ్ల్యాండ్లో కూడా ఆధార్తో మీ యొక్క భూమి వివరాలు సరితూగాలి. అంటే మీ పేరు మీద ఇంకొకరు ఉన్నారనుకోండి, ఒకవేళ మీ ఆధార్ కాకుండా వేరొకరు ఆధార్ కనుక మీ భూమికి లింక్ అయితే కనుక ఆ విధంగా ఉన్నవారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. అలాగే గతంలో జరిగినటువంటి రీసర్వే వల్ల కూడా కొంతమందికి ఈ యొక్క పథకానికి దూరం అవుతారని చెప్పి కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం అయితే జరిగింది. ఇది కూడా ఒక సమస్య ఉంది. అంటే గతంలో రీసర్వే చేసి అన్నీ కూడా అవుతాయనుకునే టైంలో మనకు ఇక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి అక్కడికక్కడ పనులు అయితే ఆగిపోవడం జరిగింది. మరి ఈ సర్వే వల్ల అనేక నష్టాలు ఉన్నాయని చెప్పి గతంలోనే cm Chandrababu Naidu గారు చెప్పడంతో ఈ సర్వేని ఆపివేయడం జరిగింది. ఇక్కడ సడన్గా ఆపివేయడంతో ఈ ఆధార్ నెంబర్ లింక్ కాకపోవడం రైతులకు ఖాతాలకు, అట్లాగే ఒకే ఖాతాలో మనకు ఎల్పిఎం ద్వారా ఒకే సర్వే నెంబర్లో ఇద్దరు ముగ్గురు రైతులకు కలిపి ఉన్నటువంటి భూమిని ఒకే సర్వే నెంబర్ మీద ఒకే రైతు పేరు మీద చేయడం, ఇట్లా వాటి వల్ల కొన్ని సాధారణ తప్పుల వల్ల ఇక్కడ రైతులకు కొంతమందికి అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశం లేకుండా పోయింది. మరి అవన్నీ కూడా సరిచేస్తున్నామన్నారు. మరి వారందరికీ కూడా పట్టాదారు పాస్ పుస్తకం ఆధారంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అందిస్తామని చెప్పి మన cm Chandrababu Naidu గారు ప్రకటించారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు సాయం అయితే అందుతుంది. రైతులు రెడీగా ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వం నుంచి డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి మరి ప్రతి రైతు కూడా eKYC, NPCI link, farmer ID కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి ఇవన్నీ ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని అయితే మీరు పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.